Welcome back to our channel samrajivlogs. Friends, chapati ఇట్లా స్పాంజ్ లాగా మెత్తగా రావాలంటే మనం ఏం చేయాలనేది చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్పూన్ అయితే మనము షుగర్ తీసుకోవాలి ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్, ఈ స్పూన్తో ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనంతా కూడా ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఉండలు లేకుండా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ వాటర్ అయిపోయినాయి అనుకోండి పిండి అనేది పలసగా అయ్యి చపాతీలు అనేవి సరిగా రావు. అందుకని కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దీని మీద మూత పెట్టేసి ఉంచితే బాగా నానుతుంది. మనకు చపాతీలు కూడా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, పిండి అంతా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఉండల్లాగా చేసుకొని మనము మన చపాతీ కర్రతో ఇప్పుడు చేసుకోవాలి ఫ్రెండ్స్ చపాతీ అనేది. చూసేయండి, పిండి చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా స్మూత్గా ఉందో, ఇలా రావాలి పిండి అనేది, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, పిండి అంతని ఇట్లా ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని చపాతీ కర్రతో మనం ఎలా చేయాలి, పైన కొద్ది పిండి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చపాతీ అనేది అతుక్కోకుండా ఇలా మనం ప్రెస్ చేసుకొని కర్రతో అనేది చేయాలి ఫ్రెండ్స్ చపాతీ, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఈ సైజ్ అయితే చపాతీ సరిపోతుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంతా మనం చపాతీ లాగా చేసుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఇది పెనం పెట్టాలి ఫ్రెండ్స్. ఇది హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి చపాతీలు అనేవి కాల్చుకోవాలి. చూసేయండి, పెనం అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. దీనిపైన కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి మాడకుండా. ఇట్లా ఒక్కొక్కటి ఇప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. కొద్దిగా సైడ్ వెంబడి కూడా ఆయిల్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చపాతీ అయితే కాలుతుంది కదా ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి అన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, చపాతీలు అయితే ఎంత స్మూత్గా ఎంత మెత్తగా వచ్చాయో స్పాంజ్ లాగా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share and like, comment friends, support అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you.